నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే
ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు శ్రావణ శుక్రవారం అండి. ఈ శుక్రవారం నాడు మనం చేయబోయే చిన్న చిన్న పరిహారాలు కూడా మన జీవితాన్ని మార్చడానికి అవకాశం అనేది ఉంటుందండి. అది కూడా శుక్రవారం నాడు మనకి శ్రావణ మాసంలో చేసే ఈ శుక్రవారం నాడు హోరా సమయంలో కనుక ఈ చిన్న పరిహారాన్ని మన ఆదాయాన్ని పెంచుకోవడానికి కానివ్వండి, మన అప్పులను తీర్చుకోవడానికి కానివ్వండి, ఈ చిన్న పరిహారాన్ని ఈరోజు సాయంత్రం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల సమయంలో చేసి చూడండి ఫ్రెండ్స్. చక్కటి మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంక ఈ పరిహారం ఏంటి అని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.
ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్ళి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే
కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనమందరము అండి ప్రతి మనిషికి కూడా అప్పుల బాధలు అనేవి ఉన్నాయండి. వాళ్ళ వాళ్ళ స్టేటస్కి తగినట్టుగా చిన్నదో పెద్దదో ఏదో ఒక రకంగా మనం అప్పు చేయాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. ఒక ఎమర్జెన్సీ మనకి ఒక వెయ్యి రూపాయలు కావాలి అని అనుకున్న వాళ్ళు అప్పు చేస్తున్నారు, పదివేలు కావాలి అని అనుకున్న వాళ్ళు అప్పు చేస్తున్నారు, లక్షల్లో కోట్లలో కూడా అప్పులు చేసేవాళ్ళు ఉన్నారండి. అలాంటి అప్పులు తీర్చడానికి అది వెయ్యి రూపాయలైనా సరే కోటి రూపాయలైనా సరే తీరాలి అని అంటే కనుక మనం నిజంగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటామండి. రోజు కూలీ చేసుకుని కష్టపడే వాళ్ళందరూ కూడా అండి అవసరానికి తన పిల్లకి స్కూల్ ఫీజు కట్టుకోవడానికి చేస్తూ ఉన్నారనుకోండి, మళ్ళీ ఒక వ్యాపారం కూరగాయల వ్యాపారం చేసే అతనికి ఆ డబ్బు అనేది మళ్ళీ తిరిగి రావాలి, ఆదాయం అనేది పెరగాలి అని అంటే మన హార్డ్ వర్క్తో పాటు హార్డ్ వర్క్ మాత్రమే సరిపోదండి, హార్డ్ వర్క్ కంపల్సరీగా చేయాలి. అంతేకాకుండా హార్డ్ వర్క్ మాత్రమే కాకుండా మనం కొన్ని కొన్ని సమయాలలో భగవంతుడిని నమ్ముతూ ఉంటాం. అలాంటి సమయాలలో పూజలు పరిహారాలతో పాటు కొన్ని తాంత్రిక పద్ధతులు కూడా మనం చేయగలిగితే నిజంగా మన జీవితంలో గొప్ప గొప్ప మార్పులు రావడానికి అవకాశం అనేది ఉంటుందండి. అంటే ఉన్న పరిస్థితుల నుంచి మనం తప్పించుకోవాలి అని అంటే ఈ ప్రపంచానికి విశ్వానికి కనెక్ట్ అవుతూ మనం చేయవలసిన కొన్ని పరిహారాలు ఉన్నాయి. అవి ఏంటి అని అని ఈరోజు చూస్తే, ఈరోజు శుక్రవారం అండి. నిజంగా శుక్రవారం నాడు చేయండి ఫ్రెండ్స్. ఎందువల్ల శుక్రవారం అని అంటే మనకి నిజంగా మా లక్ష్మీ కటాక్షం అనేది పెంచుకోవడం కోసం ఈ శ్రావణ మాసం కూడా కలిసి వచ్చింది కాబట్టి ఈ తాంత్రిక పద్ధతి చేయటం మాత్రం మర్చిపోకండి. మీరు ఎనిమిది నుంచి తొమ్మిది గంటల సమయంలో హోరా సమయం అంటే శుక్ర హోరా సమయం అనేది ఉంటుందండి ఈరోజు రాత్రికి. ఆ సమయంలో కుదిరిన వాళ్ళు చేయండి, కుదరకపోతే కనుక మానేయకండి. రాత్రి పన్నెండు గంటల లోపైనా సరే చేసుకోండి. ఎందువల్లంటే మంచి అవకాశం అండి ఇది.
ఇలాంటి శుక్రవారం నాడు కనుక మనం ఇలాంటి ఒక చిన్న పరిహారాన్ని చేసిన వాళ్ళు మంచి రిజల్ట్ వచ్చిందక్క అని చెప్పి మనకు తెలియజేస్తూ ఉన్నారు. అందువల్ల ఈ పరిహారాన్ని మళ్ళీ అంటే ఇంతకుముందు మామూలుగా శుక్రవారం నాడే మనం మామూలుగా చేసినప్పుడే మంచి రిజల్ట్ వచ్చింది. అది కూడా ఈ శ్రావణ మాసంలో కనుక చేస్తే ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది. అందుకు ఏం చేయాలి అని అంటే మీరు ఒక చిన్న గ్లాస్ అండి, గాజు గ్లాసులో వాటర్ తీసుకోండి. సగానికి తీసుకున్నా కూడా సరిపోతుంది. వాటర్ తీసుకోండి, చక్కగా మంచినీళ్ళు, మనం వాటర్ తాగే వాటర్ తీసుకోండి. ఆ నీళ్ళల్లో అండి మీరు ఏం చేస్తారు అని అంటే వేయవలసిన మూడు ముఖ్యమైన శక్తివంతమైన వస్తువులు ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఈ మూడు వస్తువులు కూడా మన ఇళ్లల్లో ఉండే ఎప్పుడు కూడా మనకి వంటగదిలో లభ్యంగా ఉండే వస్తువులేనండి. అవి ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ ఒకటి ఏంటి అని అంటే అండి, దాల్చిన చెక్క పౌడర్ అండి. మన ఇంట్లో దాల్చిన చెక్క దాల్చిన చెక్క ముక్క ఉన్నా కూడా అది కొంచెం మనం పొడి చేసుకొని, అంటే చిన్న చిన్న మామూలుగా మిక్సీల్లో కానీ లేదంటే నూరుకున్న చిన్న చిన్న రోళ్ళు లాగా వస్తున్నాయి కదా ఇప్పుడు, దాంట్లో వేసి పొడి చేసినా సరే, లేదంటే ప్యాకెట్లే అమ్ముతున్నారు, అలాంటి ప్యాకెట్ మీ దగ్గర ఇప్పటికిప్పుడు లేదని అనుకున్న వాళ్ళు దాల్చిన చెక్క ఆ పీస్ ఉంటుంది కదా, అది పౌడర్ చేసైనా సరే ఒక్క చిటికెడు మీరు దాంట్లో ఆ గ్లాసులో వేయండి దాల్చిన చెక్క పౌడర్. ఇది కూడా దాల్చిన చెక్క అండి. నిజంగా లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించడం కోసం మనం ఇంతకుముందు కూడా ఒక పరిహారాన్ని తెలియజేశామండి. అది మంచి రిజల్ట్నిచ్చింది. అంతకంటే శక్తివంతమైన పరిహారం అండి ఇది. అలాగా గ్లాస్ వాటర్లో కొంచెం ఒక చిటికెడు దాల్చిన చెక్క పౌడరు, ఆ తర్వాత ఒక చిటికెడు పసుపు అండి. ఎందుకు ఈ పసుపుని మనం వేస్తున్నాము అని అంటే, పసుపు నిజంగా మంగళకరమైన ఒక విషయం అండి. ఏదైనా సరే ఒక నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోవాలి అని అన్నా, ఒక మంచి మంచి విషయాలు మన ఇంట్లోకి రావాలి అని అన్నా కూడా ఈ పసుపు చాలా బాగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. అది కూడా ఒక చిటికెడు ఆ గ్లాసులో వేయండి. దాంతోపాటు మీరు ఏం చేయాలి అని అంటే మూడు యాలకులని మూడు యాలకులు తీసుకోండి ఫ్రెండ్స్. నిజంగా బాగా మంచిగా ఉన్న మూడు యాలకులు తీసుకోండి. అవి మీరు పొడి చేసి వేయండి ఆ గ్లాసులో, అలాగే వేసేయకండి. మూడు యాలకుల్ని కూడా కొంచెం పౌడర్ చేసి ఆ గ్లాసులో వేసేయండి. ఈ మూడు కూడా అండి నిజంగా అమ్మవారికి ఇష్టమైన, అంటే అమ్మవారిని ఆకర్షించగలిగే శక్తివంతమైన వస్తువులండి ఇవి. యాలకులు కానీ, దాల్చిన చెక్క కానీ, నిజంగా మనం వేసిన పసుపు పొడి కానీ, ఈ మూడు కూడా చాలా అంటే చాలా పవర్ఫుల్ శక్తివంతమైన ఒక విషయం అండి. మనీని ఇట్టే అట్రాక్ట్ చేస్తూ ఉంటాయన్నమాట. అంటే మన అప్పులన్నీ కూడా తీర్చడానికి ఒక మంచి దారిని చూపించగలిగే శక్తివంతమైన తాంత్రికం అండి. ఈ మూడు కూడా మీరు వేసేసి ఆ గాజు గ్లాసులో వేసేసి హాల్లో పెట్టండి ఫ్రెండ్స్. మీ హాల్లో ఏదైనా సరే పిల్లలు తోసేయకుండా, పిల్లలు ఉన్నవాళ్ళు హాల్లో షెల్ఫ్లో అయినా సరే మీరు పెట్టేసేయండి. ఇలాగా మూత పెట్టకండి, తెరిచే పెట్టండి, ఓపెన్ చేసే పెట్టండి. ఇలాగా ఆ గ్లాసుని మీరు ఎన్ని రోజులు ఉంచాలి అని అంటే కరెక్ట్గా ఒక వారం రోజులు. ఈరోజు శుక్రవారం అనుకోండి, ఈ శుక్రవారం రాత్రి మీరు పెడుతున్నారనుకోండి, మళ్ళీ వచ్చే శుక్ర శుక్రవారం నాడు మీరు ఆ వాటర్ని తీసేసి, అంటే ఏ సమయంలో అయినా సరే తీసేయచ్చు, మార్నింగ్ నుంచి నైట్ లోపు ఎప్పుడైనా సరే ఆ వాటర్ని తీసేసి మీరు ఏం చేస్తారనంటే మీ ఇంట్లో చెట్లు ఏమన్నా ఉంటే కనుక చెట్లలో పారబోసేసేయండి. లేదంటే కనుక మీరు మామూలుగా షింక్లో అయినా సరే పోసేసి వాటర్ తిప్పేసేయచ్చు. నిజంగా అండి ఇలా చేస్తే కనుక ఈ వారం రోజుల్లోనే మనకు తెలిసిపోతుందండి. నిజంగా ఆదాయం ఇంతకుముందు మన ఎలా మనకి ఎలా ఉంది, ఎలాంటి కష్టాలు అనుభవించాము అనేది మనకి వారం రోజులు అనేది మ్యాక్సిమం అండి. మనకి టూ త్రీ డేస్లోనే ఒక మంచి రిజల్ట్ కనిపిస్తుంది. చిన్న చిన్నగా అప్పులన్నీ కొంచెం కొంచెంగా తీర్చుకోవడానికి ఆలోచనలు రావడం, ఈ విశ్వం అనేది మన దగ్గరికి మంచి మంచి అవకాశాలు తీసుకురావడం అనేది చేస్తుందన్నమాట. మీరు ఇలాగా ఒక్క వారం మాత్రమే కాదండి, శుక్రవారం శుక్రవారం కూడా మీరు అలా డిస్పోజ్ చేసేసిన ఆ వాటర్తో పాటు మళ్ళీ కూడా ఇంకొక వారం రోజులు అంటే మళ్ళీ అదే శుక్రవారం నాడు, శుక్రవారం మనం తీసి పారపోసేస్తాం కదా, ఆ గ్లాస్ శుభ్రంగా వాష్ చేసేసి మళ్ళీ కూడా పోసి షెల్ఫ్లో ఒక మూలలో పెట్టుంచండి ఫ్రెండ్స్. నిజంగా మనీని అట్రాక్ట్ చేయ అట్రాక్ట్ చేయగలిగే శక్తి అనేది ఈ వాటర్కి చాలా ఉందండి. నిజంగా ఒకసారి ప్రయత్నించి చూడండి, మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాం.